మహబూబాబాద్ జిల్లా సిరోరు మండలం కామేపల్లి ప్రాథమిక సహకార సంఘం చైర్మన్ కొండపల్లి శ్రీదేవి ఆధ్వర్యంలో ప్రభుత్వం నుండి వచ్చిన రుణమాఫీని రైతు ఖాతాల్లో జమ చేసి కొత్త అందించి రైతు శ్రేయస్సుకు పాటుపడుతున్నామని సెక్రటరీ శ్రీమాన్ తెలిపారు.
నా పేరు శ్రీమన్, సిఇఓ పిఎస్ఎస్ కాంపల్లి మండలం, సీరోల్ మండల్, మహబూబాబాద్ జిల్లా.
రైట్.
నా పేరు శ్రీమన్ అండి, సిఇఓ కాంపల్లి పిఎస్ఎస్ కాంపల్లి. ఈ మధ్యలో గవర్నమెంట్ వారి రుణమాఫీ పథకం కింద మా సొసైటీకి 328 మంది రైతులకు సుమారు 1,50,00,000 చిల్లర వచ్చిందండి. వచ్చింది. వాళ్ళ రుణమాఫీ ఆ లోన్ కింద అడ్జస్ట్మెంట్ చేసి కాకుండా మళ్ళీ లోనింగ్ కూడా వాళ్ళకి మళ్ళీ ఎమ్మటెమ్మటే మళ్ళీ లోనింగ్ కూడా ఇవ్వడం జరిగింది. ఎరువులు, ఫర్టిలైజర్, సీడు ఇవన్నీ ఎప్పటికప్పుడు రైతులకు అందించడంలో మా చైర్మన్ గారి సహకారం, మా డిసిఓ గారి సహకారంతో ఎల్లవెల్లలా ఇక్కడ స్టాక్ ఎప్పుడూ ఉండేటట్టు చూసుకుంటూ సర్వీస్ చేయడం జరుగుతుంది. మొన్న పోయిన రబీ సీజన్లో కూడా రైతుల వద్ద నుంచి వెళ్ళి ధాన్యం కొనుగోలు చేసి ధాన్యం కొనుగోలు చేయడం జరిగింది. అట్లాగే ఇప్పుడు రాబోయే సీజన్లో కూడా ధాన్యం కొనుగోలుకు సెంటర్స్ ప్రపోజల్ కూడా పెట్టడం జరిగింది. డిసిసిబి బ్యాంకు వారి సహకారంతో మా సంఘం తరఫున మా సంఘ పరిధిలోని ఉప్పరగూడెం గ్రామంలో గోడౌన్ కూడా నిర్మించుకోవడం జరిగింది. వారి సహకారంతో ఎప్పుడు క్రాప్ లోన్లు కానీ అన్ని విధాలుగా సహాయ సహకారంతో ముందుకు పోతున్నాం. అలాగే జిల్లా కలెక్టర్ గారి, జిల్లా సహకార అధికారి మరియు డిసిసి బ్యాంకు వారి సహాయ సహకారాలతో మా సంఘం రోజు రోజు రోజుకి అభివృద్ధి చెందుతూ ఇంకా రైతులకు మరిన్ని సేవలు అందిస్తామని తెలియజేస్తున్నాను.